జీవన్ముక్తుల నిశ్చయం, వాళ్ళ నిర్ణయం ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళ జీవితం సాగించే విధానం ఎట్లా ఉంటుంది అని ఇటువంటి నిశ్చయం కలిగిన ఆ మహాంతః మహాత్ములు ఉన్నారే, జనకుడు, నారదుడు మొదలైన వాళ్ళంతా కూడా. ఈ కథలన్నీ మనం తెలుసుకోవాలి, పిల్లలకి చెప్పాలి వాళ్ళంతా ఎట్లా జీవించారు, ఎట్లా ఉన్నారు అని. అవన్నీ పురాణాల్లో వచ్చే కథలు, వేదాల్లో శాస్త్రాల్లో వచ్చే కథలు, మనం దేవస్థానాలకు వెళ్ళినప్పుడు వినేటువంటి కథలు, ఇవన్నీ ఇళ్లలో చెప్పుకోవాలి. మనం వింటాము, అందరికీ సంస్కారం ఉంటుంది, కానీ అది నిలవదు. నిలవాలి, దృఢపరుచుకోవాలి దాన్ని. ఉండేటువంటి భక్తిని దృఢం చేసుకోవాలి. కలిగింది పూర్వపుణ్యం, పూర్వపుణ్యంతో కలిగింది. ఇది తల్లి చేసుకున్న పుణ్యంతో, తండ్రి చేసుకున్న పుణ్యంతో మనకు కొన్ని వస్తాయి, వాళ్ళ పుణ్యంతో వచ్చాయి మనకి మన సంస్కారం. కానీ దాన్ని నిలబెట్టుకోవాల్సింది మనమే. ఆస్తి వస్తుంది అమ్మా నాన్న నుంచి, దాన్ని నిలబెట్టుకోవాలి, పెంచుకోవాలి, అది నీది బాధ్యత. లేకపోతే ఉండే ఆస్తి కూడా పోతుంది అంతే. అట్లా ఏదో పుణ్యంగా వచ్చింది నీకు భక్తి, దాన్ని దృఢం చేసుకోవాలి. ఇది కూడా లేనటువంటి భక్తి లేనటువంటి వాళ్ళు ఉన్నారు లోకంలో. నీకెంతో కొంత వచ్చింది, దాన్ని బలం చేసుకో, దాన్ని దృఢం చేసుకో, దాన్ని ఆ విధమైన ఆ నిశ్చయాన్ని లోపల దృఢం చేసుకుని బాగా బలపరుచుకుని శాంతమై ఉన్నది, సమమైనటువంటిది అంటే ఏకరూపంగా ఉన్నటువంటిది, సమత్వం. ఆ సమత్వాన్ని అభ్యాసం చేసుకోవాలి. అందరిలో పరమాత్మ, అన్నిట్లో పరమాత్మ, అంతటా పరమాత్మ. ఆ పరమాత్మని, ఆ పరబ్రహ్మని, ఆ చైతన్యాన్ని దర్శనం చేస్తూ ఆ రకంగా ఏకరూపమైనటువంటి ఆ శోధితమైన తత్పదార్థంలో, తత్ అంటే ఏమిటి అని దాన్ని బాగా సంశోధన చేశాడు. జగత్ అంటే ఏమిటి, తత్, తత్ అంటే ఏమిటి, దాన్ని బాగా సంశోధన చేశాడు, ఆలోచన చేశాడు. రీసెర్చ్ చేస్తే కదా వచ్చేది వ్యాక్సిన్, లేకపోతే ఊరికే వస్తుందా? అట్లా రీసెర్చ్ చేసుకోవాలి. ఈ భవరోగానికి వ్యాక్సిన్ వేసుకోవాలి మనం, రీసెర్చ్ చేయాలి, బాగా దాని మీద కృషి చేయాలి, సాధన చేయాలి. ఊరికే రాదు అది, ఊరికే దొరకదు. అట్లా బాగా సంశోధితమైనటువంటి ఆ తత్పదార్థంలో, ఆ శుద్ధ బ్రహ్మలో వాళ్ళు ఆ సత్యస్వరూపులై సుఖంగా ఉండిపోతున్నారు. వాళ్ళ దగ్గర ఉంటే ఆ సత్య మార్గంలో ఉంటూ సత్య జీవితాన్ని గడిపే శక్తి వాళ్ళకు వస్తుంది. అటువంటి ప్రభావం వాళ్ళది. సత్యాహ సత్యే పదే, సత్యమైన శాశ్వతమైన ఆ పరబ్రహ్మలో నిలిచిపోయారు. వాళ్ళ మనస్సు అక్కడే ఉండిపోయింది. ఇక్కడ సత్యాసత్యే అనే పదాన్ని కూడా ప్రయోగాన్ని కూడా చేశారు. సత్యము అసత్యము అని. ఇదేమిటిది? ఏదైనా ఒక విషయము సత్యం అవుతుంది లేదా అసత్యం అవుతుంది. సత్యాసత్యం అని ఎట్లా చెప్తారు అంటే, దృగ్రూపంగా చూసినప్పుడు సత్య పదార్థం, దృశ్యరూపంగా ప్రపంచంగా చూసినప్పుడు అసత్య పదార్థం. ఇవి రెండూ పరమాత్మే కదా. అందుకనే సత్యాసత్యే పదేశాంతే అనేటువంటి పదాన్ని అక్కడ ప్రయోగం చేశారు. దృగ్రూపంగా సాక్షి రూపంగా చూస్తే పరమాత్మ ఎప్పుడూ శాశ్వతం, ఎప్పుడూ ఉన్నాడు.
అదే దృశ్య రూపంగా ప్రపంచంగా చూస్తే ప్రపంచంలో అన్ని పదార్థాలు వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. జీవులంతా పుడతారు పోతూ ఉంటారు, పదార్థాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. అందుకనే సత్యాసత్యమైన పరబ్రహ్మ, రెండు రూపాలు ఆయనవే, రెండు ఆయనే, ప్రపంచము ఆయనే, ప్రపంచానికి అతీతమైనది కూడా ఆయనే. అటువంటి ఆ పరమాత్మలో వాళ్ళు శాశ్వతంగా నిలిచిపోయి ఉన్నారు. అలా నువ్వు కూడా ఉండు అని. వాళ్ళు ఉన్నారా అయితే ఒక నమస్కారం కాదు, నువ్వు కూడా అలా ఉండాలి అని నీకోసం అది. వాళ్ళంతా మహానుభావులండి, వాళ్ళకు ఒక నమస్కారం అండి, దాంతో నీకేం రాదు. వాళ్ళు మహానుభావులు ఎందుకయ్యారో తెలుసుకుని ఆ రకంగా సాధన చేస్తే అది నీకు ఉపయోగం. వాళ్ళు మహానుభావులు భజన చేయటంతో నీకేమీ ప్రయోజనం లేదు, దానివల్ల ఈ నయా పైస రాదు నీకు, వాళ్ళకి ఏమీ రాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ మహానుభావులే. నువ్వు మహానుభావుల్ని భజన చేశావు, పొగిడావు, కీర్తించావు, నీకేమిటి? ఏదైనా ప్రయోజనం ఉండాలిగా చేసేదాంతో. పుణ్యం వస్తుంది, సరే పుణ్యం ఎంత కట్టుకుంటావు? పుణ్యం దేనికి? సుఖం కోసమా? ఇప్పుడు ఇంత చేసి సుఖమా కోరేది నువ్వు? అందుకని అది కాదు. ఆ జ్ఞానాన్ని మనం కూడా తెలుసుకుని మనం కూడా అటువంటి వాళ్ళం అయ్యేందుకోసం సాధన చెయ్యాలి అని చెప్పేందుకోసం అది. సాధన చేసి నువ్వు అంత గొప్పవాడివి కా. ఎందుకు మహాత్ముల చరిత్రలు చదవాలి? పుణ్యం వస్తుందనా? కాదు, నువ్వు అంత సాధన చెయ్యాలి అని. ఆ సాధన ఉపాయాలన్నీ ఉంటాయిగా. జీవిత చరిత్ర చదువుకో, గురు చరిత్ర చదువుకో, అందులో ఎన్ని ఉన్నాయి, ఎన్ని రహస్యాలు, ఎన్ని సాధనా ఉపాయాలు. చిన్నప్పటి నుంచి స్వామిజీ వారి బాల్యం అంతా చెప్పి దాంట్లో వచ్చే ఉపాయాలు, ఎట్లా కష్టాలు రాలేదు ఆయనకి, ఎన్ని కష్టాలు వచ్చాయి, ఆ కష్టాల్లో ఎట్లా నిలిచారు, ఆ సమయంలో ఏం సాధన చేశారు, ఇవన్నీ నీకు ఉపయోగపడాలి. నువ్వు కూడా అట్లా చేసుకోవాలి. కష్టాలు వచ్చినప్పుడు ఆ రకంగా నిలిచే శక్తి కూడా నీకు వస్తుంది. అందుకోసం అవన్నీ. అందుకనే అట్లా ఆ జీవన్ముక్తుల గురించి మనకి వివరించి చెప్తూ ఉన్నారు.